హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మన వీడియోస్ అయితే డిలే డిలే అవుతున్నాయి. చాలా రోజుల తర్వాత వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నాను కాబట్టి సో అందరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంత బిజీ టైంలో ఇంత అసలు టైమే లేదు నాకండి. మార్నింగ్ వెళ్తున్నాను, ఈవినింగ్ వస్తున్నాను, నైట్ ఏదైనా వర్క్ చేస్తున్నాను, మరి వెళ్తున్నాను వస్తున్నాను, ఇదే నడుస్తుంది 1 మంత్ నుంచి కంటిన్యూగా. సో ఇంత బిజీ టైంలో ఇవన్నీ ఎలా చేసుకుంటున్నాను అబ్బా, ఇవన్నీ ఎలా సాధ్యమవుతున్నాయి అనేది కూడా డౌట్ కదా. సో నాకు కూడా అదే అనమాట. అయినా ఇంత బిజీ అయినా ఎంత ఫుల్ అసలు టైమే లేకున్నా సో ఇవన్నీ చెయ్యాలి, చెయ్యక తప్పదు. సో మనం ఎలా ఫుడ్ తింటామో కనీసం దేవునికి వారానికి ఒక 2-3 సార్లన్నా దండం పెట్టుకోవాలి, ఇంత ఫుడ్ పెట్టాలనేది నాకుంటుంది. సో నాకు వీలైన విధంగా, నాకు తోచిన విధంగా, నాకు వచ్చిన పద్ధతిలో నేను ఎలా చేసుకుంటాననేది వీడియోలో చూపిస్తాను. సో ఇంత బిజీ టైంలో కూడా ఎలా మేనేజ్ చేస్తున్నాను అబ్బా అనేది వీడియో అనమాట. సో చాలా రోజుల తర్వాత వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో అందరు సపోర్ట్ చేయండి. వీడియోస్ డిలే అయినా లేట్ వచ్చినా ప్లీజ్ అండి ఎవ్రీ వీడియోని చూడండి. షార్ట్స్ అయితే రెగ్యులర్ వస్తూ ఉంటాయి, 1-2 డేస్కి ఒక్కో షార్ట్ అన్నా వస్తున్నాయి. సో వాటిని కూడా చూసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఇక నేను రెగ్యులర్ వెళ్తున్నాను కాబట్టి ఈ బిజీ టైంలో కూడా పూజలు, వంటలు, పనులు అన్నీ ఎలా మేనేజ్ చేసుకున్నాను, పిల్లలు, ఇల్లు అంతా అనేది వీడియో అనమాట. సో ఈరోజు పొద్దున్నే నేను ఇలాంటి పూజలు ఏదైనా ఎక్స్ట్రా పని ఉన్నప్పుడు కొంచెం ఎర్లీగా లేచేస్తాను. రోజు లేచే టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే లేస్తాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్ టైం వేరు, ఇలా పూజలు ఉన్నప్పుడు కొంచెం 1 అవర్ అలా ఎక్స్ట్రా టైం పడుతుంది కాబట్టి ఒక half an hour 1 hour extra పెట్టుకుంటాను. సో లేచిన వెంటనే నేను అస్సలు అంటే కొంచెం గ్యాప్ కూడా తీసుకోనండి. ఇమ్మీడియట్లీ వెంట వెంటనే చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కడ 1 మినిట్ లేట్ టైం వేస్ట్ చేసినా ఎక్కడ లేట్ అవుతుందన్న భయంతో చేస్తూ ఉంటాను. హడావిడి హడావిడి పరిగెడుతూనే ఉంటానండి. అస్సలు ఇలా కూర్చోను అనమాట పని అంతా అయ్యే వరకు. సో ఇంకా పొద్దున్నే లేచేసి ఫస్ట్ ఇల్లు వాకిలి అదంతా ఊడ్చుకొని తూడ్చుకొని అన్నీ క్లీనింగ్ చేసుకొని చేసేసరికి ఒక గంట టైం మినిమం గంట పైనే పడుతుంది. సో అదంతా అయిపోయింది. సో ఈరోజు ఫాస్టింగ్ డే, అలాగే సంకటహార చతుర్థి సండే కాబట్టి ఇంకా కొంచెం ఎక్స్ట్రా పనే ఉంటుంది నాకు. సో అవన్నీ కంప్లీట్ చేసుకొని ఫైనల్గా పూజకైతే వచ్చేసానండి. ఇంకా దేవుని దగ్గర దీపం పెట్టుకోవడం పని ఉండింది. సో నేను పూజ అయితే సింపుల్గా ఈజీగా చేసేస్తాను, మరీ హడావిడి కాకుండా. సో నాకున్నంతలో నాకు వచ్చినంత వరకు అయితే చేసుకుంటానండి. సో అప్పుడప్పుడు దేవునికి ఇలా దీపం పెట్టుకోవడం అంటే చాలా, నాకైతే రెగ్యులర్ పెట్టుకోవడం చాలా ఇష్టం. బట్ కుదరని టైంలో అయితే 3 డేస్ పెడతాను, గురువు శని గురు శుక్ర శనివారాలు. సో ఈరోజు ఆదివారం కూడా ఉంటుంది, మండే కూడా ఉంటుంది అనమాట పూజ. సో అన్ని డేస్ కూడా నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నాను అనేది వీడియో అండి.
ఏం లేదు, మనం కొంచెం లేవాల్సిన టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ లేచామనుకోండి ఈజీ అయిపోతుంది పని. అలాగే దాంతోపాటు కొంచెం ఓపిక అనేది ఉండాలి. సహనం, ఓపిక, మనం ఏదైనా చెయ్యాలి అనేది మన మనసులో గట్టిగా ఉంది అనుకోండి, అది ఖచ్చితంగా చేయగలుగుతామండి. ఎంత హార్డ్ అయినా, ఎంత రిస్కీ అయినా చేయగలుగుతాము. ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఎలా ఉండిందంటే నాకు అస్సలు రెస్ట్ లేదన్నమాట. ఎందుకంటే రికార్డ్ సబ్మిట్ చేయాల్సిన టైం ఇప్పుడు ఉండింది. So full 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 busy అండి. పడుకోవడం కూడా నేను 11:30, 12కి పడుకుంటున్నాను. అయినా పొద్దున లేస్తున్నానంటే మీరే ఆలోచించండి, ఎంత ఇంట్రెస్ట్ అయినా ఎంత ఓపిక ఉంటే ఇలాంటి పనులు ఇలా చేయగలుగుతాం అనేది మీరే ఆలోచించండి. సో అంత టైం అంత హార్డ్ వర్క్ చేస్తూ కూడా మళ్ళీ దాంతోపాటు వీడియో షూట్ చేసుకుంటూ, వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ, వీడియో షేర్ చేయడం అంటే కూడా ఎంత పని ఉంటుంది చెప్పండి. ఈ పనితో పాటు ఇవన్నీ కూడా నేను కొంచెం ఓపిక తీసుకొని, అలాగే కొంచెం ఇంట్రెస్ట్తో ఏదన్నా చెయ్యాలి, ఏదన్నా చెయ్యాలి, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిల్చోవాలి, ఎవరి మీద అంటే ఎవరు నా వల్ల ఇబ్బంది పడకూడదు. ప్రతి దానికి ఒకరిని చెయ్యి చాచి అడగలేము. అది ఎంత ఇంట్లో వాళ్ళైనా ఎంత వాళ్ళైనా ఒకానొక టైంలో మనకు కొంచెం అనీజీ అయితే ఉంటుంది. అంటే కొంచెం లోపల నుంచి ఉంటుంది, ప్రతిదీ ఎందుకబ్బా అడగాలి, ఏమనుకుంటారు, ఊరికే అడిగితే ఏం బాగుంటుంది, సో వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయా లేదా, వాళ్ళు కూడా ఎంతవరకు పెట్టగలుగుతున్నారు అనేది కూడా ఆలోచించుకోవాలి. సో నాకు అదే ఉంటుందండి, నాలో ఉన్న తపనంతా అదే. ఒకరిని ఎందుకు నేను ఇంతలా ఇబ్బంది పెట్టాలి, ప్రతి చిన్న దానికి ఒకరి మీద ఎందుకు ఆధారపడాలి, మనకంటూ మనం ఏదన్నా ఒకటి చెయ్యాలి కదా అనే తపనే నాకు ఎక్కువ ఉంటుంది. సో దాంట్లోనే వచ్చింది ఇదంతా అండి. సో ఆ తపనతోనే ఏదన్నా చెయ్యాలి, నేర్చుకోవాలి అనేది అదే ఉంటుంది నా మైండ్లో. చూద్దాం సక్సెస్ అవుతామా లేదా, అది జరుగుద్దో లేదో, బట్ మన ప్రయత్నం మానవ ప్రయత్నం కదా, మన ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. సో నేనైతే అదే చేస్తున్నాను అనమాట. ఒకటి యూట్యూబ్ చేస్తున్నాను, యూట్యూబ్లో కూడా సక్సెస్ అవుతానని నమ్మకంతోనే ఉన్నానండి. ఇంకా అవ్వకపోయినా ఫ్యూచర్లో అయినా అవ్వచ్చు కదా, నా కష్టానికి తగిన ఫలితం రాకపోదా అనే దాంట్లో ఉన్నాను. చూద్దాం అది ఎంతవరకు వస్తుందో, అది కూడా మీ చేతిలోనే ఉందండి. మీరు సహకరిస్తే ఖచ్చితంగా అవుతానన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం పనులు, పూజలు, వంట, పప్పు చేశాను, అన్నం కూడా పెట్టేశాను, ఇంకా వేరే కూడా అయిపోయింది. పిల్లలకు టిఫిన్ కూడా చేసి ఇచ్చేసాను అనమాట. క్యారెట్ రైస్ పులిహోర ఏదో చేశాను. సో వాళ్ళు తినేసిర్రు. ఇంకా నేను నా టైం అయిపోయింది, రెడీ అయిపోయి ఇప్పుడు బయలుదేరుతున్నానండి. సో ఈరోజు రికార్డ్ సబ్మిట్ చేయాలి కదా, ఒక సంచిలో ఆ రికార్డ్స్ అన్ని పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. బ్యాగ్లో సరిపో కాబట్టి ఒక ఎక్స్ట్రా సంచి అయితే తీసుకున్నాను బ్యాగ్. సో దాంట్లో అయితే క్యారింగ్కి ఈజీ ఉంటుంది. సో ఇంత నిజంగా చెప్పాలండి, నైట్ అంతా అసలు నిద్ర ఉండట్లేదు నాకు. అంటే ఈ 1 మంత్ నుంచి కంప్లీట్ నిద్ర లేదనమాట. లేట్ పడుకుంటాము, వస్తాము, ఆ వర్క్ ఈ వర్క్ అని లేట్ పడుకుంటాము, ఇంకా మార్నింగ్ లేవక తప్పదు కదండి. సో ఖచ్చితంగా లేవాలి, ఇంకా చెయ్యాలి. ఆడవాళ్ళన్నాక ఇవన్నీ ఉంటాయి మనకు, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ, అన్నీ అడ్జస్ట్మెంట్ అవ్వుకుంటూ, అన్నీ చేసుకుంటూ ముందుకు పోవడమే మన జీవితం అండి. అన్నీ చేసుకుంటేనే మనం సక్రమంగా హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట లైఫ్లో. సో ఇలా అయితే నేను ఇంకా మొత్తం చేసేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోయాను అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి బస్ ఎక్కి ఒక 2-3 బస్సులు మార్చి వెళ్ళాలి. సో ఏందండి ఎండలకి బయటికి వెళ్ళాలంటే చాలా రిస్క్ అవుతుంది, మండిపోతున్నాం అనమాట. మార్నింగ్ ఇంత ఎండ ఉంది. సో ఆ టైంకి బస్సులు దొరకక ఎండలో నిల్చొని నిల్చొని ఇరిటేట్ అవుతుంది ఒక్కొక్కసారి నాకు.
బస్సులు టైం దొరికితే ఓకే టకటక వెళ్ళిపోతాము. బస్సులు దొరకకపోతేనే అబ్బా అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది ఒక్కొక్కసారి. ఫుల్ ఎండలు కొడతా ఉన్నాయి. ఈరోజైతే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశానండి బస్ కోసం అయితే. సో లక్డీకాపూల్ బస్ రావట్లేదు, గాంధీ భవన్ బస్ రావట్లేదు. ఒకటి వచ్చినా ఒకదాని నుంచి అటు నుంచి అటు వెళ్ళిపోదాం అనుకున్నాను, బట్ రెండు రావట్లేదు అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాను చాలాసేపు. ఇంకా లక్డీకాపూల్ బస్సు వచ్చింది లాస్ట్కి. ఇంకా అది పట్టుకొని లక్డీకాపూల్ నుంచి గాంధీ భవన్ బస్ ఎక్కాను అనమాట. సో ఇంత కష్టంలో, ఇంత ప్రెషర్ ఉన్న టైంలో, ఇంత టైం లేని టైంలో, ఇంత హార్డ్ వర్క్ చేస్తూ కూడా ఇల్లు, బయట పని, నా వర్క్, ఇల్లు, అలాగే అన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను, ప్రతి ఒక్కటి ఎలా చేసుకుంటున్నాను అనేది వీడియో చూపించానండి. ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి, ఇంకేమన్నా నాకు సలహాలు ఇవ్వాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఈ కోర్సు గురించి కూడా నేను డీటెయిల్ వీడియో కూడా చేశాను, కింద ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి.